పరిపాలన అంటే ఏంటో తెలియని ఓ జగన్ రెడ్డి, ఒక్కసారి మా పవన్ కళ్యాణ్ గారు ఎలా ప్రమాణ స్వీకారం చేశారు, చేసిన రోజు నుంచి ప్రజల కోసం ఎలా పనిచేస్తున్నారో ఒక్కసారి జగన్ రెడ్డి, ఓ జగన్ రెడ్డి, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో. పరిపాలన అంటే అది. ఆయన 5 శాఖలు తీసుకుని 5 శాఖలకు కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ 1-2 గంటలు కాదు, 10 గంటలు, మినిమం 10 గంటలు నిర్వహించి వారి దగ్గర నుంచి అన్ని సలహాలు తీసుకుంటూ మీ ప్రభుత్వం చేసిన దరిద్రమైన పనులన్నింటినీ ఏం చేశారు, ఎలాగ గ్రామ పంచాయతీలకి సర్పంచ్కి దక్కాల్సిన డబ్బుల్ని దక్కనివ్వకుండా మీరు ఎలా దారి మళ్లించారు, మండల పరిషత్ ఎలా 5,500 కోట్లు దారి మళ్లించారు, ఎందుకు దారి మళ్లించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది జగన్ రెడ్డి? అట్లాగే నీ ప్రభుత్వంలో ఏమేం చేసే తప్పులన్నీ కూడా ప్రజలకి అన్యాయం చేశారు కదా, దారి మళ్ళించారు కదా. పంచాయతీలకి పంచాయతీ సమితుల్లో వాళ్ళకి చేసే పనులు వాళ్ళు చేసుకోనివ్వకుండా, గ్రామాల్లో రోడ్లు లేకుండా, గ్రామాల్లో నీటిపారుదల పైపులు వేసుకోకుండా, వాళ్ళకి సక్రమైన పర్యావరణం లేకుండా చేశారు కదా. అందుకని పవన్ కళ్యాణ్ చేశారు. అట్లా ప్రతిదీ ఆయన ఏ ఏ కార్యక్రమమైనా సరే క్షుణ్ణంగా తెలుసుకుంటున్నారు, వారితో డిస్కస్ చేస్తున్నారు, వారికి ఎలా చేయాలో కూడా నేర్పిస్తున్నారు. అది పరిపాలన దక్షత గల నాయకుడి లక్షణం. అది నువ్వు ఉన్నావు ఎంతసేపు ఒక సెట్ లాగా, సినిమా సెట్ లాగా వేసుకుని పవన్ కళ్యాణ్ గారిని సినిమా యాక్టరు అని మాట్లాడావు. ఆయన సినిమా యాక్టర్ అయినా కూడా ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసం ఎంత కష్టపడ్డాడో ఆయన తొలి సంతకమే తెలియజేస్తుంది. ఆయన తొలి సంతకం ఏం చేశాడు? రైతులు అన్యాయంగా నష్టపోతున్నారు, రైతులు గిట్టుబాటు ధర రావట్లేదు, రైతులకి న్యాయం చేయాలంటే ఆయన 2018-19లో ఆయన యొక్క న్యాయ పోరాటం నా దాంట్లో పర్యటన చేస్తూ ఎన్నికలకు ముందు ఆయన కనుక్కున్న దాని బాధ ఏంటంటే రైతులకి ఏదో రకంగా సాయం చేయాలి. అందులో ఏంటి, జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అనేది ఇస్తున్నారు. జాతీయ అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని ఏం చేస్తున్నారు? సరిగ్గా ఏ ప్రభుత్వం కూడా సరిగ్గా చేయకుండా ఆ డబ్బులు బొక్కేస్తూ దొంగ సంతకాలు పెట్టి చేసిన వ్యవహారాలన్నీ ప్రజలకు తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు? అలా కాకుండా ఎవరైతే ఈ యొక్క జాతీయ గ్రామీణ పథకం కింద అంటే గ్రామాల్లో చాలామంది ఉపాధి లేకుండా ఉంటుందో వాళ్ళకి ఈ యొక్క ఉపాధి, జాతీయ ఉపాధి గ్రామీణ పథకం కింద వాళ్ళకి పని కల్పించాలంటే పని కల్పించి డబ్బులు ఆ పని ఎందుకు రైతులకు అనుసంధానం చేశాడు. అంటే రైతు పంటలకు అనుసంధానం చేశాడు. అంటే రైతులు వారు ఒక్కరే మనం ఈ మధ్యన ఒక చూసాం మనం, ఒక తండ్రి దున్నడానికి ఎద్దులు లేకపోతే ఇద్దరు కూతుర్లు కాడి కట్టి దున్నుతుంటే అది చూసి ఒక వీడియో అయితే ఎవరో తీసి పెడితే సోను సూద్ బాధపడి పాపం ఒక ట్రాక్టర్ ఇచ్చాడు ఆ ఫ్యామిలీకి. ఆ ఫ్యామిలీకి ట్రాక్టర్ చేరిందో లేదో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి కుళ్ళుకి అంతు లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ఇన్సిడెంట్ ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వం, అసూయ, ద్వేషం గురించి మాట్లాడుతున్నాను నేను. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆర్డీఓని, తహసీల్దార్ని పంపించి మీరు ట్రాక్టర్ ఉంది కనుక మీకు ఏ స్కీము వర్తించదు, మీకు అమ్మ ఒడి వర్తించదు, నాన్న ఒడి వర్తించదు, రేషన్ కార్డు రాదు, ఏది రాదు, ముందు ట్రాక్టర్ హ్యాండ్ ఓవర్ చేశాడు సోను సూద్కి. ఎవడన్నా మాట్లాడతాడంటే మనసున్నవాడు ఎవడన్నా మాట్లాడా? దీన్ని బట్టి ఏం తెలుస్తుంది మీకు? పవన్ కళ్యాణ్ గారికి ఉన్న దక్షత, జగన్మోహన్ రెడ్డికి ఉన్న కుళ్ళు, కుచ్చితం. ఆయనకేంటంటే పక్కోడు ఎవడు సహాయం చేయడానికి ఒప్పుకోడు. ఆ దరిద్ర నేచర్ అది. చేస్తే ఆయన చేసే నేనే చేశాను చెప్పుకోవాలా, నేను ప్రభుత్వం ఉన్నంతకాలం నేనే ప్రజలకు సేవ చేశాను చెప్పుకోవాలా, ప్రజలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తలుచుకోవాలి, అదే కోరిక. అందుకే రైతు పాస్ పుస్తకాల మీద, కరెంటు స్తంభాల మీద, పంచాయతీ ఆఫీసుల మీద, ఎక్కడ పడితే అక్కడ, ఆఖరికి శ్మశానంలో రాళ్ళు ఉంటాయి, ఆ రాటి మీద కూడా జగన్ బొమ్మ వేసుకున్నాడు. కారణం అదండి. నేను ఇప్పటికైనా తెలుసుకో జగన్ రెడ్డి, పరిపాలన అంటే బొమ్మలు వేసుకోవడం కాదు, బొమ్మలు అక్కర్లే. మీరంటూ ఎగతాళి చేశారు మీరు దరిద్రులు, మీరంతా కలిసి. ఆయన ఎప్పుడో వస్తాడు, వారంకోసారి వస్తాడు, ఎప్పుడో షూటింగ్ టైంలో ఖాళీ ఉన్నప్పుడు వస్తాడు అన్నారు. ఎప్పుడు వచ్చినా ప్రజల మనసులో ఉండబట్టే ప్రజలు సో ఆయన చేసిన ప్రయత్నానికి ఓట్లు వేసి కూటమిని గెలిపించారు. తెలుసుకో జగన్ రెడ్డి, మంచి ముఖ్యమంత్రి చేసావు ఎందుకు? ఆ ముఖ్యమంత్రి లక్షణం ఒక్కటి నీ దగ్గర లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ జాతీయ ఉపాధి గ్రామ పథకాన్ని చక్కగా రైతులకు ఉపయోగపడాలని రెండింటికి అనుసంధానం చేసి తొలి సంతకం పెట్టాడు. అది ఆయన గొప్పతనం. ఆయన రైతు బాంధవుడు, రైతుల కోసం ప్రతి క్షణం బాధపడతాడు, రైతులు ఆలోచిస్తాడు. That is Pawan Kalyan. అందుకే కౌలు రైతుల కుటుంబాలు 3000 మంది కౌలు రైతులు చనిపోతే, కుటుంబాలు రైతులు చనిపోతే ఆ కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబాలు ₹1,00,000 చొప్పున సహాయం చేశాడు. అది పవన్ కళ్యాణ్ గారి లక్షణం. నీకుంది ఏడుపు, వాళ్ళెవరు కౌలు రైతులే కాదన్నావు దుర్మార్గుడా. అందుకే మట్టి ఓడిపోయి పైగా మాట్లాడుతున్నా, నేను ఎందుకు ఓడిపోయాను తెలియదు నాకు, ఎందుకు ఓడిపోయి తెలియదు, ఎందుకు ఓడిపోతే ఎందుకు ఓడిపోయావు, అందుకే ఓడిపోయావు. రైతులు రైతులు కాదంటావు, కౌలు రైతులు కౌలు రైతులు కాదంటావు, ప్రజలు ప్రజలు కాదంటే ఊరుకుంటారా? సమయం వచ్చినప్పుడు చూపించారు. ఎప్పుడు కాదు పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో మాట్లాడతాడు, రైతుల కంట నీరు ప్రజలకు ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా, రైతుల కంట నీరు ప్రజలకు ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇది తెలుసుకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా చేయాలో.
తెలుగు ప్రజలారా గమనించండి. ఇటువంటి నీచుడు ముఖ్యమంత్రి అయి ప్రజలకు సేవ చేసింది ఏమీ లేదు. కానీ ఎదుటి వాళ్ళ మీద నిందలేయడం మాత్రం ముందుంటాడు. ఇప్పటికీ మనిషి మారలేదని మీరు ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగతం ఏంటి, ఎంత ఏడుపు మనిషి, ఎంత ఈర్ష్యా ద్వేషాలతో ఉంటాడో గ్రహించుకుని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా అండి. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.